రైస్ మిల్ జట్టు కార్మిక సంఘం ఐఎఫ్టి అనుబంధం ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా. రాష్ట్రంలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో మండపేట, ఆలమూరు, కడియం, కపిలేశ్వరం మండలాల్లో సుమారు 100 రైస్ మిల్లు ఉన్నాయి. ఇవన్నీ కూడా ట్రేడింగ్ రైస్ మిల్లు. ఈ మిల్లుల్లో దాదాపు వేలాది మంది కార్మికులు పనిచేస్తూ ఉన్నారు. వీళ్ళకి ఎటువంటి కార్మిక చట్టాల ఛాయలు కూడా లేవు, అమల్లో లేవు. అసలు ఆ ప్రభుత్వం ఒకటి ఉందన్న విషయం కూడా వీళ్ళు తెలదు. యాజమాన్యాలు ఇచ్చిందే కూలిగా అమలు జరుగుతూ ఉన్నది. యాజమాన్యాలు వీళ్ళ చేత గొడ్డు చాకరీ చేయించుకుని తక్కువ కూలిస్తూ ఉన్నారు. వీళ్ళకి అగ్రిమెంట్ చేయాలని గత 10 నెలలుగా ఐఎఫ్టియు అనుబంధ సంఘం, రైస్ మిల్ జట్టు కార్మిక సంఘం పోరాటం చేస్తూ ఉన్నది. ఈరోజు విజయవాడ కమిషనరేట్ లేబర్లో ఇరుపక్షాలకి సమావేశం ఏర్పాటు చేశారు. ఈ చర్చలు విఫలమైనవి. యాజమాన్యాలు మొండిగా మేము ఇచ్చిందే వేతనం, కార్మిక చట్టాలు అంటే మాకు తెలియదు, మేము ఇప్పటికే నష్టాల్లో ఉన్నామని చెప్పి వంకలు పెడతా ఉన్నాయి. వాస్తవానికి కార్మికులు పనిచేసి దాంట్లోంచి వేతనం ఇస్తారు యాజమాన్యాలు, అంతే యాజమాన్యాలు జేబులోంచి కాదు. కానీ యాజమాన్యాలు ఫ్లోర్లెస్ వెహికల్ తోటి ప్రభుత్వాన్ని పక్కదో పట్టిస్తూ కార్మిక చట్టాలను తుంగలో తొక్కుతూ ఉన్నాయి. అధికారులు ఎంత ప్రయత్నించినా యాజమాన్యాలు ఓ కోరిక రావడం లేదు. అందుకే ఈరోజు కమిషనర్ ఆఫ్ లేబర్ వారు ఆదేశాలు జారీ చేశారు. రాబోయే రోజుల్లో జేసీఎల్, డీసీఎల్ సమక్షంలో యాజమాన్యాలు, కార్మిక సంఘం ప్రతినిధులు హాజరయ్యి తమ సమస్యను పరిష్కరించుకోవాలని సూచించారు. అప్పుడు అందుకు ఇరు వర్గాలు కూడా అంగీకరించడం జరిగింది. త్వరలో రైస్ మిల్లులో కార్మిక చట్టాలు అమలు చేయాలని జగన్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. జగన్ ప్రభుత్వం కార్మిక ప్రభుత్వం అని చెప్పి, కర్షక ప్రభుత్వం చెప్తా ఉంది. కానీ కార్మికులు ఎటువంటి చట్టాలు లేకుండా శ్రమ చేసి అణగారిపోతూ ఉంటే ఈ కార్మికులను జగన్ ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. ఇటువంటి దుర్మార్గమైన ప్రభుత్వానికి వ్యతిరేకంగా కార్మిక చట్టాలు అమలు చేయాలని, రైస్ మిల్లు యాజమాన్యాల దౌర్జన్యాలకి, దురాఘాతాలకు వ్యతిరేకంగా పోరాడుతూ రాబోయే రోజుల్లో ఉద్యమం మరింత ఉధృతం చేస్తామని తెలియజేస్తా ఉన్నాం.
ఎం రామకృష్ణ, భారత కార్మిక సంఘాల సమైక్య ఐఎఫ్టియు రాష్ట్ర ఉపాధ్యక్షులు. ఈరోజు రాష్ట్ర లేబర్ ఆఫీస్లో తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించినటువంటి రైస్ మిల్లులో పనిచేస్తున్నటువంటి జట్టు కార్మికులు మాకు వేతనాలు పెంచాలని జిల్లా కలెక్టర్ ఆఫీస్ ముందు, లేబర్ ఆఫీస్ ముందు పెద్ద ఎత్తున ఆందోళన చేసి, ఆ ఆందోళన ఫలితంగా రాష్ట్ర కమిషనర్ ఆఫీసులో యాజమాన్యాలకి యూనియన్ లీడర్స్కి మధ్య చర్చలు జరిగినాయి. ఆ చర్చలు విఫలమైనాయి. ఒకటి, కార్మికులుగా మేము ఒకటే కోరుతా ఉన్నాం, 2.5 సంవత్సరాల క్రితం చేసుకున్నటువంటి ఒప్పందాన్ని పునరుద్ధరించాలి, ప్రస్తుతం పెరుగుతున్నటువంటి ధరలకు అనుగుణంగా పెంచాలని చెప్పేసి అని కోరుతా ఉండటం జరుగుతుంది. ఇప్పుడు రైస్ మిల్ యాజమాన్యం రైస్ యొక్క రేట్లని దాదాపుగా ప్రతి సంవత్సరంలో 2 సార్లు పెంచుకుంటా ఉన్నారు. వాళ్ళకి సంబంధించినటువంటి ఉత్పత్తి ఏదైతే ఉందో దాన్ని అమ్మకం చేసేటప్పుడు, ఎగుమతి చేసేటప్పుడు ఎగుమతి రేట్లను పెంచుకుంటా ఉన్నారు. దిగుమతి రేట్లకు సంబంధించి కూడా వాళ్ళు తగ్గిస్తా ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో అక్కడ కష్టపడి బస్తాలు మోసి ఎగుమతి దిగుమతిలో శ్రమటూరుస్తున్నటువంటి చెమట కార్మికులు, ఆ కార్మికుల యొక్క వేతనాలు పెంచడంలో కానీ, లేకపోతే కనీస వేతన చట్టాన్ని అమలు చేయడంలో కానీ, లేకపోతే వాళ్ళకి ఏదైనా అనారోగ్యానికి గురవుతే యాజమాన్యం భరాయించడం కానీ, లేకపోతే అటువంటి సిక్ అయినటువంటి సందర్భంలో వేతనాలు ఇవ్వడం కానీ ఏమీ అమలు చేయట్లేదు. అంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆ ప్రాంతంలో దాదాపుగా 100 రైస్ మిల్లు ఉన్నాయని వాళ్ళ యాజమాన్యాలు చెప్తున్నాయి. 100 రైస్ మిల్లులో పనిచేస్తున్నటువంటి కార్మికుల యొక్క చట్టాలు అమలు చేయడంలో, అమలు చేయించడంలో కూడా ప్రభుత్వాలు వైఫల్యం చెంది, అందుకని అధికారులు మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఆ 100 రైస్ మిల్లో పనిచేస్తున్నటువంటి జట్టు కార్మికులు ఎవరైతే ఉన్నారో ఆ జట్టు కార్మికులకి కనీస వేతన చట్టాన్ని అమలు చేయండి. అమలు చేయకపోతే, అమలు చేయని పక్షంలో మరొకసారి చర్చలు కొనసాగిస్తామని అంటున్నారు. ఆ చర్చలు కనుక విఫలం అయితే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
రైస్ మిల్ జట్టు కార్మిక సంఘం ఐఎఫ్టి అనుబంధం ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా, రాష్ట్రంలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో మండపేట, ఆలమూరు, కడియం, కపిలేశ్వరం మండలాల్లో సుమారు 100 రైస్ మిల్లు ఉన్నాయి. ఇవన్నీ కూడా ట్రేడింగ్ రైస్ మిల్లు. ఈ మిల్లుల్లో దాదాపు వేలాది మంది కార్మికులు పనిచేస్తూ ఉన్నారు. వీళ్ళకి ఎటువంటి కార్మిక చట్టాల ఛాయలు కూడా లేవు, అమల్లో లేవు. అసలు ఆ ప్రభుత్వం ఉందన్న విషయం కూడా వీళ్ళు తెలదు. యాజమాన్యాలు ఇచ్చిందే కూలిగా అమలు జరుగుతూ ఉన్నది. యాజమాన్యాలు వీళ్ళ చేత గొడ్డు చాకరీ చేయించుకుని తక్కువ కూలిస్తూ ఉన్నారు. వీళ్ళు అగ్రిమెంట్ చేయాలని గత 10 నెలలుగా ఐఎఫ్టియు అనుబంధ సంఘం, రైస్ మిల్ జట్టు కార్మిక సంఘం పోరాటం చేస్తూ ఉన్నది. ఈరోజు విజయవాడ కమిషనరేట్ లేబర్లో ఇరుపక్షాలకి సమావేశం ఏర్పాటు చేశారు. ఈ చర్చలు విఫలమైనవి. యాజమాన్యాలు ముందుగా మేము ఇచ్చిందే వేతనం, కార్మిక చట్టాలు అంటే మాకు తెలియదు, మేము ఇప్పటికే నష్టాల్లో ఉన్నామని చెప్పి వంకలు పెడతా ఉన్నాయి. వాస్తవానికి కార్మికులు పనిచేసి దాంట్లోంచి వేతనం ఇస్తారు యాజమాన్యాలు, అంతే యాజమాన్యాలు జేబులోంచి కాదు. కానీ యాజమాన్యాలు ఫ్యూడలిస్ట్ వైఖరితోటి ప్రభుత్వాన్ని పక్కగా పట్టిస్తూ కార్మిక చట్టాలను తుంగలో తొక్కుతూ ఉన్నాయి. అధికారులు ఎంత ప్రయత్నించినా యాజమాన్యాలు ఓ కోరిక రావడం లేదు. అందుకే ఈరోజు కమిషనర్ ఆఫ్ లేబర్ వారు ఆదేశాలు జారీ చేశారు. రాబోయే రోజుల్లో జేసీఎల్, డీసీఎల్ సమక్షంలో యాజమాన్యాలు, కార్మిక సంఘం ప్రతినిధులు హాజరయ్యి తమ సమస్యను పరిశీలించుకోవాలని సూచించారు. అప్పుడు అందుకు విరోధాలు కూడా అంగీకరించడం జరిగింది. త్వరలో రైస్ మిల్లులో కార్మికులు అమలు చేయాలని జగన్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. జగన్ ప్రభుత్వం కార్మిక ప్రభుత్వం అని చెప్పి, కర్షక ప్రభుత్వం చెప్తా ఉంది. కానీ కార్మికులు ఎటువంటి చట్టాలు లేకుండా శ్రమ చేసి అణగారిపోతూ ఉంటే ఈ కార్మికులను జగన్ ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. ఇటువంటి దుర్మార్గమైన ప్రభుత్వానికి వ్యతిరేకంగా కార్మిక చట్టాలు అమలు చేయాలని, రైస్ మిల్లు యాజమాన్యాల దౌర్జన్యాలకి, దురాఘాతాలకు వ్యతిరేకంగా పోరాడుతూ రాబోయే రోజుల్లో ఉద్యమం మరింత ఉధృతం చేస్తామని తెలియజేస్తా ఉన్నాం.
ఎం రామకృష్ణ, భారత కార్మిక సంఘాల సమైక్య IFTU రాష్ట్ర ఉపాధ్యక్షులు. ఈరోజు రాష్ట్ర లేబర్ ఆఫీస్లో తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించినటువంటి రైస్ మిల్లులో పనిచేస్తున్నటువంటి జట్టు కార్మికులు మాకు వేతనాలు పెంచాలని జిల్లా కలెక్టర్ ఆఫీస్ ముందు, లేబర్ ఆఫీస్ ముందు పెద్ద ఎత్తున ఆందోళన చేసి, ఆ ఆందోళన ఫలితంగా రాష్ట్ర కమిషనర్ ఆఫీసులో యాజమాన్యాలకి యూనియన్ లీడర్స్కి మధ్య చర్చలు జరిగినాయి. ఆ చర్చలు విఫలమైనాయి. ఒకటి, కార్మికులుగా మేము ఒకటే కోరుతా ఉన్నాం, 2.5 సంవత్సరాల క్రితం చేసుకున్నటువంటి ఒప్పందాన్ని పునరుద్ధరించాలి, ప్రస్తుతం పెరుగుతున్నటువంటి ధరలకు అనుగుణంగా పెంచాలని చెప్పేసి అని కోరుతా ఉండటం జరుగుతుంది. ఇప్పుడు రైస్ మిల్ యాజమాన్యం రైస్ యొక్క రేట్లని దాదాపుగా ప్రతి సంవత్సరంలో 2 సార్లు పెంచుకుంటా ఉన్నారు. వాళ్ళకి సంబంధించినటువంటి ఉత్పత్తి ఏదైతే ఉందో దాన్ని అమ్మకం చేసేటప్పుడు, ఎగుమతి చేసేటప్పుడు ఎగుమతి రేట్లను పెంచుకుంటా ఉన్నారు. దిగుమతి రేట్లకు సంబంధించి కూడా వాళ్ళు తగ్గిస్తా ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో అక్కడ కష్టపడి బస్తాలు మోసి ఎగుమతి దిగుమతిలో చెమటూస్తున్నటువంటి చెమట కార్మికులు, ఆ కార్మికుల యొక్క వేతనాలు పెంచడంలో కానీ, లేకపోతే కనీస వేతన చట్టాన్ని అమలు చేయడంలో కానీ, లేకపోతే వాళ్ళకి ఏదైనా అనారోగ్యానికి గురవుతే యాజమాన్యం భరాయించడం కానీ, లేకపోతే అటువంటి సిక్ అయినటువంటి సందర్భంలో వేతనాలు ఇవ్వడం కానీ ఏమీ అమలు చేయట్లేదు. అంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆ ప్రాంతంలో దాదాపుగా 100 రైస్ మిల్లులు ఉన్నాయని వాళ్ళ యాజమాన్యాలు చెప్తున్నాయి. 100 రైస్ మిల్లులో పనిచేస్తున్నటువంటి కార్మికుల యొక్క చట్టాలు అమలు చేయడంలో, అమలు చేయించడంలో కూడా ప్రభుత్వాలు వైఫల్యం చెంది. అందుకని అధికారులు మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఆ 100 రైస్ మిల్లులో పనిచేస్తున్నటువంటి జట్టు కార్మికులు ఎవరైతే ఉన్నారో ఆ జట్టు కార్మికులకి కనీస వేతన చట్టాన్ని అమలు చేయండి. అమలు చేయకపోతే, అమలు చేయని పక్షంలో మరొకసారి చర్చలు కొనసాగిస్తామని అంటున్నారు. ఆ చర్చలు కనుక విఫలం అయితే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
జిల్లాలో మండపేట, ఆలమూరు, కడియం ఏరియాల్లో రైస్ మిల్లో పనిచేసే జట్టు కార్మికుల కూలీ రేట్లు, కూలీ రేట్లు, కూలీ రేట్లు నశించాలి. యాజమాన్యాల మొండి వైఖరి, కార్మికుల సమస్యల పట్ల కార్మిక అధికారుల మొండి వైఖరి. పోరాడతాం, న్యాయం జరిగే వరకు చేయాలి. కొత్త అగ్రిమెంట్ను.